హిజ్కియా రాజు సంగతి మీకు అందరికీ తెలిసిందే. అతను అయిపోయిన తర్వాత తన కుమారుడిని రాజుగా నియమిస్తారు దేవుడు. హిజ్కియా కుమారుడి పేరు మనష్షే. మనష్షేను దేవుడు రాజుగా నియమిస్తాడు చిన్న వయసులోనే. మరి మనష్షే తండ్రి హిజ్కియా కదా. హిజ్కియా చాలా దేవుని యందు భయభక్తులు కలిగి కలిగి జీవించాడు. దేవునికి ఎంతో నమ్మకస్తుడు. దేవుడు ఏది చెప్తే అది చేసేవాడు. ఆ విధంగా ప్రవర్తించాడు. రాజయ్యను కూడా ఎంతో నమ్మకంగా ప్రవర్తించాడు. మరి ఆ సంగతి కుమారులు కుమారుడైన మనష్షే గుర్తించాలి కదా. దేవుని యందు తండ్రి ఏ విధంగా ఉంటున్నాడు, తండ్రి ఎట్టి విధంగా ఉంటున్నాడు అని చూడాలి కదా, చూస్తాడు కదా, చూసి నేర్చుకోవాలి కదా. బయట నుంచి ఎక్కడ నేర్చుకోకర్లా. ఇంట్లో తన తండ్రి దేవునికి ఎంత విధేయతగా ఉంటున్నాడో, ఎంత వినయంగా ఉండి దేవుని మాట ఎట్లా చక్కగా వింటున్నాడో అవన్నీ కూడా కుమారుడు చూడాలి కదా. కానీ మనష్షేను దేవుడు రాజుగా నియమించినప్పుడు దేవునికి ఇష్టం లేని కార్యాలన్నీ కూడా చేశాడు. దేవుడు ఎన్నోసార్లు మనష్షే ప్రవర్తన గురించి, అబ్బాయి నువ్వు తప్పు చేస్తున్నావురా, నువ్వు మానుకోరా అని ఆ రాజుకిని ప్రజలకును దేవుడు చెప్తూనే వచ్చాడు. అదే ఇక్కడ రాయబడుతుంది రెండో దినవృత్తాంతాలు ముప్పై మూడు పది. యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవి యొగ్గకపోయిరి. వాళ్ళు వినలా. దేవుడు ఎంత చెప్పినా మనష్షే వినపోయే వరకు అష్షూరు రాజులు బయలుదేరారు. బయలుదేరి మనష్షే దగ్గరికి వచ్చి సంకిళ్ళు వేసి జైలుకి కొట్టుకుపోయారండి. దేవునికి స్తోత్రం. బాబేలకు తీసుకొని పోయి జైల్లో వేసి పారేశారు. తప్పించుకుపోవడానికి కూడా అవకాశం లేదు. అందుకనే పశ్చాత్తాపం కావాలి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా. చేసిన తప్పుకు, చేసిన పాపానికి పశ్చాత్తాపం కావాలి ప్రియులారా. యేసుప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మన పాపాలు పరిహారం అవుతాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం. చివరికి అప్పుడు రెండో దినవృత్తాంతాలు ముప్పై మూడు పదమూడులో ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమును అతని రాజ్యంలోనికి అతని తిరిగి తీసుకుని వచ్చిన వచ్చినప్పుడు యెహోవాయే నిజమైన దేవుడని మనష్షే తెలుసుకొనెను. హల్లెలూయా, ప్రైజ్ the lord.